హాయ్ ఫ్రెండ్స్, అందరిలో ఉన్నారు? అందరు బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో మనము ఉండాలి. Welcome to my YouTube channel mee Swathi Appu. Today మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. అదేంటంటే గవ్వలు చేస్తున్నాను, బెల్లం గవ్వలు. మన సబ్స్క్రైబర్స్ చాలా రోజుల నుంచి అడుగుతూనే ఉన్నారు పాపం, వాళ్ళ కోసం అయితే ఈ వీడియో చేసేస్తున్నాను. సరేనా? ఎలా చేయాలో చూపించేస్తాను, వచ్చేసేయండి. ఇదిగోండి, గవ్వలకు కావాల్సింది మైదా తీసుకున్నాను. మీ చాయిస్ అండి, గోధుమ పిండి కూడా తీసుకోవచ్చు. కానీ మనకి స్వీట్ బేకరీస్లో ఉంటాయి కదండి, అలాగ టేస్ట్ రావాలంటే మైదా కంపల్సరీ యూజ్ చేయాల్సిందే, తప్పదు కొన్ని సందర్భాల్లో. మైదా అయితే వేసేస్తున్నాను. 2 గ్లాసులు మైదా అనుకోండి. ఇదిగోండి, 2 గ్లాసులు మైదా. నేనైతే అసలు ఉదాహరణగా కలిపేస్తాను, ఇంకా మీకోసం ఇంకా కొలతలుగా చెప్తున్నాను అనమాట. ఇదిగోండి, 2 గ్లాసులు మైదా తీసుకున్నాను కదా. ఇప్పుడు ఇందులోకి 2 గ్లాసుల మైదాకి ఒక అరకప్పు అండి బొంబాయి రవ్వ అంటాం కదా, ఉప్మా రవ్వ, తెల్ల రవ్వ, అది ఇలాగే యాడ్ చేసుకోవచ్చు. లేకపోతే మిక్సీకి పౌడర్ వేసేస్తాను. నేనైతే మిక్సీకి వేసేస్తాను పౌడర్ మెత్తగా. రవ్వ లేకుండా కూడా చేసుకోవచ్చు, మీ చాయిస్. నేనైతే రవ్వ కొంచెం యాడ్ చేస్తున్నా, సరేనా? మిక్సీకి వేసేస్తాను మెత్తని పౌడరు. ఇదిగోండి, 2 గ్లాసులు మైదా తీసుకున్నాం కదా, ఒక హాఫ్ గ్లాసు బొంబాయి రవ్వ మిక్సీ పట్టేసి కలిపేస్తాను. ఇదిగోండి, మిక్సీ పట్టిన రవ్వ కూడా వేసేసాను. ఇదిగోండి, రవ్వ కూడా మెత్తని పౌడర్ చేసుకుని వేసేసుకున్నాం కదా. డాల్డా అండి, ఇప్పుడంటే బటర్లతో వాటితో కలుపుతున్నారు, కానీ ఒకప్పుడు స్వీట్స్ అన్నా పిండి వంటలన్నా మెయిన్ డాల్డా యూజ్ చేసేవాళ్ళు. నేను కూడా అదే ప్రాసెస్ చేస్తున్నాను అనమాట. డాల్డా కొంచెం కరిగించుకొని పిండిలో వేసి కలిపేసుకోవాలి. ఈ డాల్డా వేయడం వల్ల ఏంటంటే మనకి బాగా క్రిస్పీగా స్మూత్గా చాలా బాగుంటాయి, టేస్ట్ అసలు చాలా బాగుంటుందండి. ఒక్కసారి ట్రై చేయండి, సరేనా? డాల్డా కొలతలు ఏం లేదండి, కొద్దిగా మనకి తగినట్టు పిండికి తగినట్టు వేసుకోవాలి. ఇది గడ్డగా ఉంది కాబట్టి కరిగిచ్చేసుకుందాము. ఇదిగోండి, డాల్డా మొత్తం కరిగిచ్చేసుకున్నాము. ఇది బాగా చల్లగా అయిన తర్వాత పిండిలో వేసుకొని కలుపుకోవాలి. వేడి మీద పోసామనుకోండి చేయి కాలిపోతుంది, జాగ్రత్త. చల్ల మీకు డాల్డా నచ్చకపోతే బటర్తో కూడా కలుపుకోవచ్చు, మీ చాయిస్. డాల్డా వేసిన వెళ్ళామంటే కొంచెం స్వీట్స్ బాగుంటాయి అన్నమాట. టేస్ట్ మనం బేకరీలో ఎలా కొంటామో ఆ టేస్ట్ అయితే వచ్చేస్తుంది, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, సరేనా? ఇది కాలుతుంది, చల్లారాలి. ఇదిగోండి, డాల్డా మొత్తం కొంచెం చల్లగా అయింది. ఇప్పుడు పిండి అంతా ఒకసారి ఇలా చేత్తో కలిపేసుకున్న తర్వాత ఇదిగోండి డాల్డా యాడ్ చేస్తున్నాను. స్వీట్ బేకరీలో కూడా డాల్డానే బాగా యూస్ చేస్తారండి, అందుకే మనకు అంత కమ్మగా అనిపిస్తాయి బయట స్వీట్స్. ఫస్టే వాటర్తో కాకుండా డాల్డా వేసుకున్నాక బాగా పిండి ఇలాగ డాల్డా మొత్తం అబ్జర్వ్ చేసుకుంటుందండి. ఆ తర్వాత మనం తగిన వాటర్ వేసుకొని కలుపుకోవాలి. అప్పుడు స్వీట్స్ చాలా బాగా వస్తాయి. స్వీట్స్ ఎక్కువ చేయనండి ఇంట్లో, ఎందుకంటే మా ఇంట్లో స్వీట్స్ ఎక్కువ ఇష్టపడరు, తినము, అన్ని కారాలే. ఎంత కారం తింటామో అంత మమకారంగా ఉంటామన్నమాట.
ఇదిగోండి పిండి అంతా ఇలా కలిపేసాం కదా. ఇప్పుడు తగినన్ని వాటర్ పోసుకొని చక్కగా పిండి బాగా కలిపేసుకోవాలి. మరి ఇదిగోండి తగినన్ని వాటర్ వేసుకొని మనకి పూరి పిండిలా కలుపుకోవాలండి. చపాతీ పిండిలాగైతే అస్సలు మెత్తగా కలుపుకోవద్దు. పూరి పిండి మనం గట్టిగా కలుపుకుంటాం కదా, కొంచెం ఆ టైప్లో కలుపుకోండి. ఇదిగోండి పిండి అయితే ఇలా గట్టిగా కలుపుకోవాలి కొంచెం. ఇదిగోండి చూడండి ఎలా ఉందో, సరేనా? ఈ టైప్లో కలుపుకోవాలి పిండి. ఇప్పుడు పిండి కలిపేస్తాం కదా, కొంచెం పక్కన పెట్టేస్తాను. పిండి గాలికి ఆరిపోకుండా మూత ఏమైనా మూసేసుకోండి, ఎందుకంటే పిండి ఆరిపోయింది అనుకోండి బాగోదు. ఇప్పుడు ఇదిగోండి ఒక గిన్నె పెట్టేసి పాకం రెడీ చేసేసుకుందాము. సింపుల్ రెసిపీ అండి ఇది. పిండి కలిపి రెడీగా పెట్టుకోవడమే మనం, <laughs> టకటక అయిపోతాయి. బెల్లం పౌడర్ వేస్తున్నా నేను, మీరు మామూలుగా గడ్డ బెల్లం కూడా యూజ్ చేసుకోవచ్చు. అర కేజీ బెల్లం అండి. ఇదిగోండి అరకిలో బెల్లం పౌడర్ వేసుకున్నాను కదా, ఒక గ్లాస్ వాటర్ అయితే పోసేస్తున్నాను. ఇది బాగా పాకంలాగా వచ్చేయాలా. మనకి పర్ఫెక్ట్ పాకం ఏం అవసరం లేదు, సరేనా? కొంచెం లేత పాకం అయితే బాగుంటుంది అనమాట. పాకం రెడీ అయ్యేసరికి మనం గవ్వలు రెడీ చేసేసుకుందాము, సరేనా? ఇదిగోండి ఇది గవ్వల చెక్క, మనకి ఎక్కడైనా దొరుకుతుందండి. మాకు తిరుపతిలో అయితే గోవిందరాల గుడిలో దొరుకుతుంది అనమాట గవ్వల చెక్క. ఇలా చిన్న చిన్న బాల్స్ చేసేసుకొని అన్నీ చేసి పెట్టుకుంటే టకటకటకటగా చేసేసుకోవచ్చు. సింపుల్ రెసిపీ అనమాట. ఒక 2 గ్లాసులు పిండి కలిపితే కూడా చూడండి బోల్డ్ గవ్వలు అవుతాయి మనకి. పిల్లలు ఇంట్లో తినడానికి అడిగినప్పుడు ఈజీగా చేసేయచ్చు అసలు. ఇదిగోండి ఇలాగ బాల్స్ చేసేసుకొని ముందే ఇదిగోండి గవ్వల చెక్క మీద కొంచెం ఇలాగానండి, అంతే. చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసినాయి అసలు. చాలా బాగుంటాయండి అసలు, చూడడానికి బాగుంటాయి, మనకి తినడానికి బాగుంటాయి. అక్క ఈ చెక్క లేని వాళ్ళు ఏం చేయాలంటే ఇంకా నాకైతే తెలీదు, మా ఇంట్లో ఇదే ఉంటుంది కాబట్టి దీంతోనే చేస్తాను ఎప్పుడైనా తినాలంటే కూడా. మనకి పెద్దవి కావాలంటే పెద్దవి చేసుకోవచ్చు, చిన్నవి కావాలంటే చిన్నవి చేసుకోవచ్చు. ఇదిగోండి ఇలాంటివి వచ్చేస్తాయి అన్నమాట. పిల్లల చేతికి ఇచ్చినా చేసి పెట్టేస్తారు మనకి. మనం పాకం అవన్నీ రెడీ చేసి పెట్టుకోవచ్చు. చూడండి ఎంత బాగా వచ్చినాయి చూసారా. అన్నీ చేసిన తర్వాత చూపిస్తాను. ఇదిగోండి గవ్వలన్నీ రెడీ చేసేసాను. ఇదిగోండి పాకం కూడా రెడీ అయిపోయింది మనకి. పాకం చూపించు. ఇదిగోండి కొంచెం ఈ మాత్రం చిక్కగా ఉంటే చాలు, మరీ మనకి ముద్దురు పాకం ఏం అవసరం లేదు. చూడండి ఇలా ఉంటే చాలు, చేతికి అతుక్కుంటే చాలు మనకి. ఇదిగోండి పాకం దింపేస్తున్నాను, పక్కకు పెడుతున్నాను.
ఇప్పుడు ఈ పాకం మనకి గడ్డ కట్టకుండా ఉండాలి అంటే మనకి గవ్వలు అయ్యేసరికి, మనకి పాకం రెడీ అయింది కదండి. మనకి గవ్వలు అయ్యేసరికి పాకం చిక్కపడకుండా ఉండాలి అంటే నిమ్మకాయ పిండుకోండి. కొంచెం నిమ్మకాయ అయినా పిండుకోవచ్చు, పట్టిక ఉంటుంది కదా పట్టిక, ఆ పట్టికన్నా వేసుకోవచ్చు, సరేనా? ఇప్పుడు అయిపోయింది కదా, ఇదే పెట్టేశాను. గవ్వలు వేపుకోవడానికి ఆయిల్ పోసేస్తాను. నాకు ఈ స్టవ్ వల్ల భలే అయిపోతాయండి, త్వర త్వరగా అయిపోతాయి వంటలు. ఇదిగోండి ఆయిల్ కాగుతుంది కదా, మనకి పాకం రెడీ అయిపోయింది కదా. ఇదేందనుకుంటున్నారు? పచ్చకర్పూరం అండి. స్వీట్స్కి అయితే నేను కంపల్సరీ యూజ్ చేస్తాను ఒక చిటికెడు. యాలకుల పొడి రేర్గా వాడతాను, పచ్చకర్పూరం అయితే కంపల్సరీ యూజ్ చేస్తాను. మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే కంపల్సరీ యాలకుల పొడి అయితే వేసుకోండి, సరేనా? ఇదిగోండి ఇంతే, అసలు గుమ్మ గుమ్మ వాసన వస్తుంది, అసలు చాలా బాగుంటుంది అనమాట. ఇదిగో పాకంలో వేసేస్తున్నాను. ఇదిగోండి చేత్తో ఇలా నలిపి చిటికెడు అంతే, ఎక్కువ కాదు, జస్ట్ కొంచెం. ఇదైతే నేను చెన్నైలో తెచ్చేసుకుంటానండి, అక్కడైతే రేట్ తక్కువ. మాకు ఇక్కడ 10 గ్రాములే 30 రూపాయలు ఏమో తీసుకుంటారు, ఇంత ఇంత. అదే చెన్నైలో అనుకోండి కేజీ 1000 రూపాయలు. వెళ్ళినప్పుడు మాత్రం ఒక హాఫ్ కిలో తెచ్చేసుకుంటాను, ఇది అయిపోయినాక మళ్ళీ తెచ్చుకుంటాను, అలా చేస్తాను అనమాట. పచ్చకర్పూరం వేసుకున్నాం కదా, ఇలా కలిపేస్తున్నాను. ఆ పాకానికంతా ఆ ఫ్లేవర్ బాగా పడుతుంది అన్నమాట. పచ్చకర్పూరం ఓపెన్ చేసిన ఎంత వాసన అండి, అసలు చాలా బాగుంటుంది. ఇదిగోండి ఆయిల్ కూడా హీట్ ఎక్కింది. మరీ ఎక్కువ వేడైపోకూడదు, ఎందుకంటే వేయగానే మనకి ఆ వేగం అనమాట, మాడిపోతాయి. ఇది లో ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం ఆయిల్ గోరెచ్చగా అయినాకనే వేడి చేసుకోవాలి, సరేనా? ఇదిగో చూడండి, ఇదిగోండి మనకి ఎక్కువ కాగిపోకూడదు ఆయిల్, మీడియం ఫ్లేమ్ మీదే వేపుకోండి, లోపల దాకా కుక్ అవుతాయి మనకి, సరేనా? బా వేడి మామూలుగా లేదబ్బా బయట ఎండ. అసలు ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసేసుకోవచ్చు, మనకి పండగలకే వండుకోవాలని రూల్ ఏం లేదు. ఒకప్పుడైతే మా చిన్నతనంలో అయితే పండగ వచ్చిందంటే సంక్రాంతి పండగ పిండి వంటలు అందరి ఇళ్ళల్లో అవే. ఏంది చక్రాలు అంటాం గుంటూరులో, మురుకులు అంటాం కదా ఇక్కడ తిరుపతిలో, మురుకులు, పబ్బిళ్ళలు, ఈ గవ్వలు అన్నీ చేసుకునే వాళ్ళం అనమాట. మా అమ్మ ఏం చేసేదో తెలుసా, ఈ గవ్వలపేట ఉండేది కాదు అప్పుడు, ఇప్పుడంటే అన్నీ వచ్చేసినాయి, అప్పుడు ఏం ఉండేవి కాదు. అప్పుడు ఏం చేసిందంటే చీపురు ఉంటుంది కదండి, మనం వాకిలి ఉడిచే చీపురి పై భాగం శుభ్రంగా కడిగేసి నీట్గా ఎండలో ఆరపెట్టేసి దాని మీద చేసేవాళ్ళం మేము. ఇప్పుడంటే అన్నీ వచ్చేసాయి, అప్పుడైతే ఏమి ఉండేవి కావు. పిండి వంటలు పెద్ద పండక్కే వండుకునేవాళ్ళు కాబట్టి ఎక్కువ మోతాదులో వండుకునేవాళ్ళం అండి. ఒక నైట్ అంతా మేల్కొని పుల్లల పొయ్యి పెట్టేసుకొని కట్టెల పొయ్యి దాని మీద వండేవాళ్ళం అన్నమాట. మేము చేసిస్తూ ఉంటే మా అమ్మ వండేది. పబ్బి పిల్లలు చేసిందంటే మా అమ్మ ఇలా సాగేటివి అనమాట. అప్పుడు వంటలు వేరే.
ఇదిగోండి వేసేసాను కదా. ఇదిగోండి చూడండి, చక్కగా ఒకదానికొకటి అంటుకోకుండా బాగా వస్తాయి మనకి. సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇవన్నీ బాగా లో ఫ్లేమ్ మీదే బాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా వేపుకోవాలి, సరేనా? ఈ గవ్వలు స్వీట్వే కాదండి, కారం గవ్వలు కూడా చేసుకోవచ్చు. ఈ పిండిలోనే మనం కొంచెం ఉప్పు కారం అవన్నీ వేసుకొని, కొంచెం వాము అవన్నీ వేసుకొని కూడా కారం గవ్వలు చేసుకోవచ్చు, సరేనా? పాకం లేకుండా. ఇదిగోండి గవ్వలు అయితే ఏగిపోయినాయి, చూసారా ఏ కలర్ వచ్చినాయో? ఈ కలర్ వచ్చినప్పుడు ఇట్లా వేడి వేడిగా తీసుకొని ఇలా పాకంలో వేసేయాలి, సరేనా? వేడి వేసేయండి, ఎందుకంటే బాగా అబ్జర్వ్ చేసుకుంటుంది పాకం. ఇప్పుడు మిగతా కూడా వేసేద్దాము. ఇదిగోండి పాకంలో వేసేసాం కదా. మనకి కొంచెం జ్యూసీ లాగా కావాలి అనుకుంటే పాకంలో ఇలా 10 నిమిషాలు వదిలేయండి. జ్యూసీగా అవసరం లేదు, జస్ట్ స్వీట్ అంటుకుంటే చాలు మాకు అనుకుంటే తీసేయండి. నేనైతే వెంటనే తీసేస్తాను. ఇదిగోండి ఎంత బాగా పట్టిందో చూడండి పాకం. మనం వేడి మీద వేసుకుంటేనే వెంటనే లాగేసుకుంటుంది చక్కగా. మనం ఎక్కువసేపు ఉంచేసాము అనుకోండి కొంచెం మెత్తగా ఉంటాయి, జ్యూసీ జ్యూసీగా ఉంటాయి. అలా ఇష్టపడే వాళ్ళు అలా చేసుకోండి, ఇలా ఇష్టపడే వాళ్ళు ఇలా చేసుకోండి. ఇదిగోండి ఇవి కూడా వేగిపోయినాయి, స్టవ్ ఆపేస్తున్నాను. అందులో వేసేద్దాం పాకంలో. పాకం ఏంది స్వాతి గారు అంత నల్లగా ఉంది అనుకుంటే అది ఆర్గానిక్ బెల్లం అండి, అలాగే ఉంటుంది. మనకి అసలు ఆయిల్ కూడా ఎక్కువ పట్టదు. చూడండి 2 గ్లాసులు పిండి కలిపితేనే ఎన్ని అయినాయో, అదే మనం 1 కిలో పిండి కలిపామనుకోండి అసలు ఎన్ని అయిపోతాయో అసలు. అలా అని పెద్ద కష్టం పని అయితే కాదు, ఇది సింపుల్ రెసిపీ అనమాట. కానీ పాకంలో మాత్రం వేడి వేడిగానే వేసుకోండి, వెంటనే అబ్జర్వ్ చేసుకుంటుంది పాకం, ఓకేనా? మా సాయిగా టేస్ట్ చేసాడు ఆల్రెడీ, సూపర్ ఉన్నాయమ్మా అంట. ఇదిగోండి పాకంలోంచి తీసేస్తున్నాను. ఇవి బాగా చల్లార్చిన తర్వాత ఒక డబ్బాకి స్టోరేజ్ చేసుకుంటే మనకి ఎన్ని రోజులైనా నిలువ ఉంటాయి, సరేనా? మైదాపిండి మంచిది కాదు మనం వాడమనుకునే వాళ్ళు గోధుమ పిండితో చేసుకోండి, అవి కూడా టేస్ట్ బాగుంటాయి.
మైదా ఎప్పుడు వాడం కదండి, ఎప్పుడో ఒకసారి. ఇంకా కొన్ని సందర్భాల్లో అయితే తప్పదు, కంపల్సరీ వాడాల్సి వస్తుంది. ఇవి షుగర్తో కూడా చేసుకోవచ్చు, మీ చాయిస్. మా ఇంట్లో అయితే షుగర్ అయితే అస్సలు వాడం. మీరు ఇల్లు అంతా ఎత్తుక్కున్నా కూడా వంటగది మొత్తం ఇంత పంచదార కూడా దొరకదు మా ఇంట్లో. బెల్లమే వాడతాను అన్నిటికీ, టీకి కూడా బెల్లమే. ఇదిగోండి, ఈ పాకం ఇంకా వేస్టేజ్ అవ్వదు. ఇలాగే స్టోరేజ్ చేసుకున్నాం అనుకోండి, నెక్స్ట్ టైం మనం ఏదైనా వండుకున్నప్పుడు కూడా ఈ పాకం పనికొస్తుంది. ఓకేనా? ఇదిగోండి, గవ్వలు అయితే రెడీ అయిపోయినాయి, చూసారా? ఇప్పుడు టేస్ట్ ఎలా ఉందో మా అప్పు తిని చూపిస్తాడు అన్నమాట. ఇదిగోండి, మా అప్పు టేస్ట్ చేస్తాడు ఎలా ఉన్నాయో మరి.
ఫ్రెండ్స్ అందరూ బాగున్నారా?
ఇదిగోండి, బెల్లం గవ్వలు అయితే రెడీ అయిపోయినాయి. ఇప్పుడు టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాడు మా అప్పు. అసలు చాలా క్రిస్పీగా, అసలు చాలా చాలా బాగున్నాయి. మా సాయికి అయితే తెగ నచ్చేసినాయి అనమాట.
ఒక్కటి తింటే ఇంకొక 10 తినాలనిపిస్తుందండి, ఆ విధంగా ఉంది.
సౌండ్ వినిపిస్తుందా మీకు?
సూపర్గా ఉన్నాయి.
ఎక్కువ స్వీట్ లేకుండా, ఎక్కువ స్వీట్ కావాలంటే పాకంలో వేసి ఒక 10 నిమిషాలు వదిలేయండి. మాకైతే ఎక్కువ స్వీట్ తినాం కాబట్టి వేసి తీసేస్తాను వెంటనే. ఒకటి తింటే ఇంకా తిందామా అనిపిస్తుంది. 2 గ్లాసులు పిండి కలిపితేనే చూసారా ఎన్ని అయినాయో. అదే 1 కిలో పిండి కలుపుకున్నాం అనుకోండి ఇంకెన్ని అవుతాయో. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. కంపల్సరీ ఒకసారి ట్రై చేయండి. బ్యాచిలర్స్ కూడా చేసుకోవచ్చు, సరేనా? ఈజీ ప్రాసెస్ అనమాట.
పిల్లలే కదండి, ఎవరైనా తింటారు ఒకసారి టేస్ట్ చేసి.
సూపర్ ఉన్నాయి అసలు, చాలా మంచిగా వచ్చింది టేస్ట్. చూసారు కదండి బెల్లం గవ్వల రెసిపీ మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ రెసిపీతో మళ్ళీ మీ ముందుంటాం. మీ Swathi Appu. Bye friends.
Bye friends.